హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే చేపల కూర దాన్ని ఎలా చేయాలో చూపిస్తాం. గో కొత్తిమీర, ఎర్రగడ్డ, టమోటా,
కరివేపాకు,
కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి.
ఇదిగో చేపల కూర. చేపలు నీళ్ళు పోసుకోవాలంటే ఒక గ్లాస్ నీళ్ళు,
గ్లాసు పొయ్యి నిండా
ఇంకో గ్లాస్ తీసుకోవాలి,
పొయ్యి గమన
ఇంకో గ్లాస్, మూడో గ్లాస్ అండి. ఇప్పుడైతే నీళ్ళు అయితే పోసేసాము. ఇప్పుడు కడగాలి ఫ్రెండ్స్.
కౌ వేసి గమనేసి కడగాల, చిన్నగా ఉండకూడదు, నేర్చుకుంటే కదా.
తలకాయ ఫ్రెండ్స్, రూప్ చెల్లు, గెండి, బొచ్చు. ఇప్పుడైతే దీంట్లో ఉప్పు వేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎర్రగడ్డలు ఫ్రెండ్స్ ఎర్రగడ్డలు వేయాలి ఫస్ట్. ఎర్రగడ్డలు అయితే వేసేసాం.
టమాటా,
ఇప్పుడు టమాటాలు టమాటాలు అయితే వేసేసాం ఫ్రెండ్స్.
పచ్చిమిర్చి,
ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసేసాం ఫ్రెండ్స్.
కొంచెం కొత్తిమీర, పుదీనా
కొంచెం కొత్తిమీర,
పుదీనా కూడా,
కొంచెం పుదీనా,
కొంచెం కరివేపాకు,
కొంచెం కరివేపాకు, కొంచెం నూనె కూడా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఇంకో స్పూన్ సగం.
మూత పెట్టి
ఇప్పుడు కలిపెట్టాలి.
ముక్కలకు పట్టేదాకా.
ముక్కలు పట్టేదాకా కలిపెట్టాలి ఫ్రెండ్స్. ఒక ముక్కలకు పట్టేలాగా కారము పసుపు పట్టేలాగా కలిపెట్టాలి.
ముక్కలకి కళ్ళు కళ్ళు పెట్టేలా అయిపోయింది కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు తీసుకోవాలా. చింతపండు ఇప్పుడైతే చింతపండు పిసుకుతున్నాం ఫ్రెండ్స్. కలిపేస్తాం కదా ఫ్రెండ్స్ చింతపండు. ఇప్పుడు పొయ్యాలి. చింతపండు నీళ్ళు అయితే పోసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపెట్టాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు తిరగమాత అయితే పోయాలి ఫ్రెండ్స్. స్టవ్ అయితే వెలిగాలి ఫ్రెండ్స్. బాండ్లు అయితే కాగిపోయింది కదండి, నూనె పోసుకోవాలా. నూనె అయితే కాగిపోయిందండి, ఆవాలు వేయాలా. ఆవాలు అయితే కాగిపోయాయి కదండి, ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకోవాలా.
కలపెట్ట.
ఎర్రగడ్డలు అయితే వేసేసాం, కళ్ళు పెట్టాలా. ఎర్రగడ్డలు కాగిపోయినాను కదండి, ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు అయితే కాగిపోయింది కదండి, ఇప్పుడు చేపలు పోసుకోవాలి దాంట్లో.
ఉండండి. ఇక పోసే.
తిరగైతే వేసేసాం కదండి, మూత వేసేయాల. ఒకసారి చూద్దామండి కూర, చేపల కూర ఎట్ట ఉడికిందో. చూడండి చేపల కూర,
కలపెట్టవాకు.
చేప చూడండి ఉడికినట్టుంది.
మూతేసి మళ్ళీ మూత వేసేద్దాము.
మళ్ళీ మూత వేసేస్తున్నామండి. మళ్ళీ చూద్దామండి. మెంతులు ధనియాల పొడి వేసేద్దాం దాంట్లో.
ఒక స్పూనా
ఒక స్పూన్ మెంతులు పొడి.
చల్లేసి మూత పెట్టి గంటి తీసుకుని బాగా పులుసు ఎత్తి దాని మీద పోయి
కాసేపు మూత వేసేద్దామండి. చేపల కూర అయితే అయిపోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత తీసి పైన కొత్తిమీర వేద్దాం.
గ్యాస్ ఆపి అయిపోయింది ఫ్రెండ్స్, తినేద్దాము.
అయిపోయింది ఫ్రెండ్స్, తినేద్దామా? చేపల కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చూసేద్దామా?
అలా.
చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.